హాయ్ అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే భూమిపై మానవుల జాతి అనేది పూర్తిగా ఎప్పటికి అంతమవుతుందో మీకు తెలుసా? అయితే ఈ విషయాలపై కొంతమంది శాస్త్రవేత్తలు ఏంటంటే కొన్ని విషయాలు అయితే చెప్తున్నారట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ అలానే ఈ వీడియోకి వెళ్ళే ముందు మీకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు యూట్యూబ్ అనేది నోటిఫికేషన్ ద్వారా రికమెండ్ చేస్తుంది అందుకని చెప్పి. అండ్ అలానే లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపిపోదండి, let's start. భూమిపై మానవజాతి అనేది ఎప్పటికి అంతమవుతుంది? అయితే విషయాలపై ఎంతోమంది ఎన్నో రీసెర్చ్లు చేశారంట. అయితే కొంతమంది శాస్త్రవేత్తలు ఏమని చెప్తున్నారంటే ముందుగా భూమి యొక్క వయసు అనేది ఎంత అని తెలుసుకుందాం అని అయితే అనుకున్నారంట. అయితే దీనిపై ఎన్నో రీసెర్చ్లు అండ్ అలానే ఎన్నో ప్రయోగాలు అయితే చేసినప్పటికీ కూడా ఎవరు కూడా సరిగ్గా అయితే రిజల్ట్ అనేది తేలేకపోయారంట. అయితే కొంతమంది శాస్త్రవేత్తలు ఏంటంటే వాళ్ళు ప్రయోగాలు చేస్తూ ఫెయిల్ అయ్యి కొన్ని కొన్ని రీసెర్చ్ల ప్రకారం ఏంటంటే కొన్ని రహస్యాలు అయితే వాళ్ళు తెలుసుకున్నారంట. అదేంటంటే ఈ భూమి యొక్క వయసు అనేది నాలుగు పాయింట్ ఐదు బిలియన్ల సంవత్సరాల కంటే ఎక్కువే ఉంటుందని చెప్పేసి అయితే దీన్ని అయితే ఒక అంచనా కింద అయితే చెప్తున్నారంట. అది కూడా ఇది కూడా పర్మనెంట్ అని కాదు, ఒక అంచనా కింద అయితే వీళ్ళైతే రీసెర్చ్ చేసి అయితే చెప్తున్నారంట. అండ్ అలానే ఈ భూమి ఉద్భవించినప్పుడు అంటే ఈ భూమి పుట్టినప్పుడు ఏంటంటే ఎటువంటి మానవజాతి అనేది అండ్ అలానే ఎటువంటి జంతువులు కూడా లేవని అయితే మాత్రం చెప్తున్నారంట. అండ్ ఇంకోటి ఏంటంటే కొన్ని సంవత్సరాల క్రితం అంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఈ భూమి ఉద్భవించిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఈ మానవ జాతి పుట్టక ముందే జంతువులు, నదులు, పక్షులు అండ్ అలానే ఈ చెట్లు కూడా ఉద్భవించాయి భూమి మీద అని చెప్పేసి మాత్రం చెప్తున్నారంట. తర్వాత క్రమంగా ఈ భూమిపై మానవ జాతి అనేది పెరగడంతో ఈ భూమి యొక్క మ్యాప్ కూడా మారిపోయిందని అయితే మాత్రం శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారంట. అండ్ అలానే ఈ మానవులు ఎంతగా ఎదిగారంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క మూల కూడా వాళ్ళు శాసించే విధంగా అయితే ఎదిగారంట. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ కోతి నుంచి వచ్చే మానవులు ఇంకొక యంత్రాంగం అంటే ఇంకొక మరో మనుషుల్ని కూడా తయారు చేసే విధంగా అయితే వీళ్ళ అభివృద్ధిలోకి అయితే చెందారంట. అంటే రోబోట్స్ని తయారు చేసే విధంగా అయితే వీళ్ళ అభివృద్ధిలోకి అయితే చెందారంట మానవులు అనేది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ప్రజెంట్ ఉన్న ప్ర ప్రపంచంలో ఏంటంటే ప్రతి ఒక్క మానవుడు కూడా ఒక యంత్రాంగం మీద అయితే ఆధారపడుతున్నారంట. ఇంటి ఇంటి పనుల నుంచి ప్రతి ఒక్క పనిలో కూడా ఒక యంత్రాంగాన్ని అయితే యూజ్ చేసుకుంటున్నారంటే మాత్రం చెప్తున్నారంట. అండ్ అలానే ప్రపంచవ్యాప్తంగా కంప్యూటర్లు కూడా వచ్చాయని అయితే మాత్రం చెప్తున్నారంట. ఈ కంప్యూటర్ల ద్వారా ప్రతి ఒక్క ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఎంతో ఈజీగా అయితే తెలుసుకుంటున్నారని అయితే మాత్రం ఈ శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారంట. అండ్ అలానే ఈ కంప్యూటర్ వచ్చిన తర్వాత కొంతమంది శాస్త్రవేత్తలు ఏమని చెప్ప ఏమని చెప్తున్నారంటే ఈ కంప్యూటర్ల ద్వారా మానవ జాతి అనేది ఎప్పటికి అంతమవుతుంది అనే దానిపైన రీసెర్చ్లు కూడా చా చేయడం మొదలుపెట్టారని అయితే మాత్రం చెప్తున్నారంట. అయితే ఈ రీసెర్చ్ మొదలుపెట్టిన తర్వాత ఎంఐటిలో శాస్త్రవేత్తల యొక్క బృందం అనేది మనిషి యొక్క జనాభా లెక్క అండ్ అలానే మనం ఉపయోగించే ఒక యంత్రాల లెక్క అండ్ అలానే మన టెక్నాలజీ లెక్క వీటిని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎంఐటిలో ఏంటంటే ఒక డేటా అనేది స్వీకరించారంట శాస్త్రవేత్తలు కొంతమంది. అయితే ఈ ప్రయోగాలు చేసిన తర్వాత అండ్ అలానే డేటా స్వీకరించిన తర్వాత వీటిని ఏంటంటే ఒక వెబ్సైట్లోకి అయితే ఎంటర్ చేశారంట. అదే ల్యాడ్ ఆఫ్ బైబిల్ అనే వెబ్సైట్లో అయితే ఎంటర్ చేశారంట. అండ్ అలానే ఈ ల్యాడ్ ఆఫ్ బైబిల్ తర్వాత మ్యాన్ ఆఫ్ రోమ్ అనే ఈ యొక్క వెబ్సైట్ అనేది కూడా మనకి ముందుగానే వచ్చే పరిణామాలని అయితే గుర్తిస్తుందని చెప్పేసి అయితే మాత్రం శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారంట.
అండ్ లాస్ట్ పాయింట్లోకి వచ్చేస్తే ఏంటంటే మానవ జాతి పతనం. అయితే ఈ పరిశోధనల ప్రకారం కొంతమంది శాస్త్రవేత్తలు అయితే ఇలా చెప్తున్నారంట. అదేంటంటే ఇరవై ఒకటో శతాబ్దం లోపు ఈ సమాజం అనేది పతనం అయిపోతుందని అయితే మాత్రం కొంతమంది శాస్త్రవేత్తల బృందం అనేది అంచనా అయితే వేస్తున్నాం అయితే మాత్రం చెప్తున్నారంట. అండ్ అలానే కొన్ని పరిణామాల ప్రకారం ఏంటంటే మానవ జాతి అనేది అంతరించిపోవడానికి రెండు దశాబ్దాల సమయం కన్నా ఇంకా తక్కువే ఉందని అయితే మాత్రం చెప్తున్నారంట. అయితే ఖచ్చితమైన అంచనాల ప్రకారం అంటే మన అంచనాల ప్రకారం రెండు వేల నలభైలో పతనం అవుతుందని చెప్పేసి అయితే కొంతమంది శాస్త్రవేత్తలు ఒక అంచనా అయితే వేస్తున్నారంట. అండ్ అలానే ఇంకా పదిహేడేళ్ళు మాత్రమే మిగిలి ఉన్నాయని చెప్పేసి అయితే మాత్రం చెప్తున్నారంట. సో ప్రతి ఒక్కరికి ఈ వీడియో కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఇది ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీ యొక్క లైక్ ద్వారా ఇంకొంతమందికి ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది వీడియో యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తారు. సో అందుకని చెప్పి అండ్ అలానే మీరు మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye.